Hello people, ఈరోజు మన వీడియోలో పెదకాకానిలో ఉన్న భ్రమరాంబ మల్లేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఒకనాటి అరణ్య ప్రాంతమైన పెదకాకానిలో ఒక మునీశ్వరుడు తపస్సు చేశాడట. ప్రత్యక్షమైన మహాశివుడిని ఇక్కడే కొలువుండమని, ఈ ప్రాంతాన్ని ఒక దివ్య పుణ్యక్షేత్రం గావించమని కోరాడట. శ్రీరామచంద్రుడు ఈ క్షేత్రాన్ని దర్శించి ఇక్కడ శివుడికి కోటిపత్రి పూజ చేశాడని చెప్తారు. ఇక్కడ కాలభైరవ స్వామికి అమావాస్య నాడు దీపం పెడితే వాళ్ళు కోరుకున్నవి జరుగుతాయని నమ్మకం. ఇక్కడ భ్రమరాంబ మల్లికార్జునులతో పాటు సుబ్రహ్మణ్యేశ్వరుడు కూడా కొలువై ఉన్నాడు. అందుకనే భక్తులు తమ పిల్లలకు చెవులు కుట్టించడం, నాగప్రతిష్ఠ చేయడం ఇక్కడ చేస్తారు.
ఢమ ఢమ ఢమ్ మదరగొట్టు ఢమరుకాన్ని దంచి కొట్టు అష్ట దిక్కుల దిరటట్టు తాండవేశ్వరా.
శ్రీకృష్ణదేవరాయలు కూడా ఒకసారి ఈ క్షేత్రాన్ని దర్శించి నాకు పుత్రుడు కలిగిస్తే స్వామి పేరు పెట్టుకున్నా అని మొక్కుకున్నాడంట. తరువాత రాయుడికి పుత్రుడు కలగడం, అతనికి సదాశివరాయలు అని పేరు పెట్టడం కూడా జరిగింది. సంతానం లేనివారు, రోగగ్రస్తులు ఒక మండపం రోజు దీక్షతో 108 ప్రదక్షిణాలు చేస్తే వారి కష్టాలు తొలగి కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. శివక్షేత్రమైనా సరే ఇక్కడ సత్యనారాయణ వ్రతాలు, ఉపనయనాలు, వివాహాలు జరుగుతాయి. ఇక్కడ వాహన పూజలు విశేషంగా జరుగుతాయి. పాల పొంగలి నివేదన ఇక్కడ ప్రత్యేకత. ఓకే పీపుల్, చూశారు కదా. ఇంకా ఎవరైనా ఈ క్షేత్రాన్ని దర్శించకపోతే ఒకసారి వెళ్ళండి. అండ్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. Thanks for watching.